హాయ్ అండి, thirty four size blouse hand cutting అయితే చూద్దాం ఈరోజు ఈ వీడియోలో. మనం ముందుగానైతే లైనింగ్ని అయితే నీట్గా ఉతికేసి దాన్ని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను ఇలా నీట్గా. కానీ ముడతలుగానే ఉంది కదా, ఇంకా కొంచెం సాఫ్ట్గా అయితే చేసుకోండి. మన సైడ్కి ఉండేటట్టు ఒక ఫోల్డింగ్ పెట్టి అవతల పక్కకి నాలుగు ఫోల్డింగ్లు అయితే పెట్టేసుకోండి. అప్పుడు ముందుగా అయితే ఖర్చు కోసం అయితే కొంచెం కట్ ఎక్స్ట్రా కొంచెం ఖర్చుల కోసం అయితే గీసేసుకుని దాన్ని కట్ కట్ చేసి తీసేయాలన్నమాట. తర్వాత ఆరు ఇంచులు ఉందనమాట, మనకు ఆరున్నర ఇంచు ఒక ఆరు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. తర్వాత ఖర్చుల కోసం ఒక కాలు ఇంచు పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్ ఆర్మ్ లూజ్ డౌన్ చూ చూద్దాము. అలా చూసిన తర్వాత తర్వాత కింద హ్యాండ్ పొడవు కూడా పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని ఆ జాకెట్ బ్లౌజ్ ఆధారంగానే పెట్టేసుకున్నాను. అప్పుడు ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు వచ్చిందనమాట మనకు. మామూలుగా జాకెట్కి అయితే మనం చంక డౌన్ తీసుకోవాలనుకున్నప్పుడు ఇప్పుడు ఆర్మ్ లూజు ఎనిమిది ఉంది అనుకుంటే చంక డౌన్ వచ్చేసి దాంట్లో రెండు తగ్గించుకోవాలా, అప్పుడు ఆరు ఇంచులు వస్తుంది. అప్పుడు దా ఆ విధంగా చేసి చూడండి, మీకు కూడా ఈ టిప్ అయితే మీకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ దగ్గర ఎనిమిది ఇంచులకి అయితే ఇచ్చేసి మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చుల కోసం రెండు ఇంచులు ఇచ్చేసాను. ఇది ఎవరికైనా ఒక ఇంచు అయితే మాత్రం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మధ్యలోకి ఒకటిన్నర ఇంచు అయితే పైకి పెట్టేసి కరువు స్కేల్తో అయితే ఇలా నీట్గా కరువు తిప్పేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనకు కరువు వచ్చిన తర్వాత దాని కింద కొంచెం అరించు పెట్టేసి మళ్ళీ దానికి ఎక్స్ట్రా కరువు చంక డౌన్ తీసుకోవాలా. అలా తీసుకున్న తర్వాత నీట్గా అయితే కట్ చేసేసాను. ఈ విధంగా మీరు కూడా ఒకసారి కట్ చేసి చూడండి, మీకు హ్యాండ్ పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నేను చెప్పాను కదా, దీంట్లో మనకు చంక డౌన్ తీసుకోవాలి కొత్త వాళ్ళకి తెలియదు అనుకున్న వాళ్ళకైతే ఆర్మ్ లూజ్ ఎనిమిది ఇంచులు ఉంది అంటే అప్పుడు ఆరు ఇంచులకి మనం చంక డౌన్ తీసుకోవాలి. అలా పెట్టి చూడండి ఒకసారి, మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు మొత్తం హ్యాండ్ అయిపోయి రెడీ అయిపోయిన తర్వాత ఫ్రంట్.